కుప్పేది లక్ష్మిక మీకు ఏ కొనాల్సిందే అది మరి ఘోరంగా వచ్చింది తాడి ఇన్న మొన్న వాన పడుతుంటే భయమవుతుంది అసలు ఏమవుతుందా మళ్ళా మీరందరు జరగండి ఫార్మర్స్ ఉండని జరగండి మీరందరు హైదరాబాద్ వాళ్ళంతా అక్కడ ఇక్కడరా మీరు చెప్తేనే తెలుస్తుంది కదా అందరు ఎక్కడెక్కడ ఉన్నారు ఏ లక్ష్మకి ఎక్కడ మొత్తం దడిచింది కదా అయ్యో దూరం అయిపోయింది

అవునవును అదే ఇది మళ్ళా కొనేదాకెడ మరబోతుంది మొత్తం అన్ని అన్ని కుప్పలు అదే పరిస్థితులు 嗯，来来，关注了吗？ நெல <laughs> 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 లేదా వచ్చి కొంచెం మొలకడ్ మొలకాలు కాదు మొత్తం మూడు ఊర్లో ఉన్నారా మూడు ఊర్ల మరి దారుణం ఉంది ఇది

బాగానే మొత్తానికే నడిచిపోయింది అంతటి ఊరే వ్యపస్థానం రాత్రి ఒకటి పోయి నిన్న మొత్తం చాట్లతో నెత్తిపోయి నీళ్ళు దొరకలేదు అట్లా బాగా పడ్డా మళ్ళీ ఇప్పుడు వడ్లు అందించినాగా పడ్డపక్కడ

ఐకేపీ మధ్యలో అయితే ఆలస్యం అవుతుంది ఇప్పుడు డైరెక్ట్ వడ్డెండ్ వేసుకుంటే రైస్ బిల్ వేసుకుంటే అది పాస్బుక్ పోయి ఉంటుంది వాళ్ళు తీసుకోవాలి దాన్ని తీసుకొచ్చి మనం పోరాటం చేయాలి అప్పుడు దానికి తప్ప ఏ వరండి మనకు డెబ్బై సంవత్సరాలు వచ్చి రైతు ఎప్పుడు నష్టం ఐకేపీ ఉంటే మనకి నష్టం ఏమైతుంది ఆలస్యం అవుతుంది

పడ్డదట కదా ఒక్కసారి చూసిపోదమ్మా ఏదన్నా పొలం దగ్గర ఉందా దూరం ఉందా బాగా చూసి వెళ్తాం అదే ఎందుకంటే ఘోరం ఉంది మొత్తం కొయరాదేరకున్న వాటి కొంచెం కోత పెడతారు నాలుగు కిలోలు పోతున్నాయి కిలో కటింగ్ పెడతారు మేడం కొంచెం అక్కడ మిల్లర్లు ఏం చేస్తారంటే ఈ వడ్లు ఎట్లయినా రైతులు తీసుకొచ్చారు కదా అని వాళ్ళు డ్రామా చేస్తారు ఆడి వేనాక నాలుగు కిలోలు ఐదు కిలోలు కట్ చేసుకుంటూ వీళ్ళు ఏం చేస్తారు రైతులు తప్పది ఇబ్బంది నేను లోడు పంపితే నాకు ఇలా రెండు మూడు వేల ఖర్చు అమలు ఖర్చుని ఇట్లా ఐదు వేలు ఖర్చు పెట్టి ఆడి వేనాక మిల్లర్లు కట్ చేస్తారు నాలుగు కిలో ఐదు కిలోని వాళ్ళు ఇష్టం చేస్తారు వేరేందుకు తప్పదు కదా మరికి ఎంతో కొంత రావాలి ఇట్ల బాగా ఇబ్బంది పడతారు రైతు నష్టపడుతు రైతు భయపడుతు భయపడే రైతు ఐక్య ఒప్పుకుంటాడు అంటే ఒక్క బస్తాక రైతుకి ఏం లాభం ఒక్కడేనా మాకు రైతు అంటే పచ్చిపల్లి ఉండద్దు నలభై నలభై పత్తి పెట్టాలి కోత లేకుండా మొత్తం మొత్తం మరి ఘోరంగా అవును అంతే కదా మళ్ళీ కూలీ అరవై రూపాయలు క్వింటల్ కరెంటల్ అరవైకి వచ్చింది అరే కదా నేను అదే అండి షాక్ అయితుంది ఎప్పుడు పెరిగింది స్ట్రైట్ చేసి పెంచే కరెక్ట్ కూడా కష్టం ఉంది కానీ కొద్దిగా మిల్లర్లేదు నేను మాట్లాడతా లేదు కలెక్టర్ తోనే మాట్లాడుతూ హండ్రెడ్ పర్సెంట్ నేనేమంటున్నా అందరికి రైతన్నలందరికీ ఒక్కసారి దండం నేనేమంటున్నా అంటే కలెక్టర్ గారితో ఒక్కసారి మాట్లాడదాం మాట్లాడి మొదలు రైస్ మిల్లర్లు ఉన్నది ఉన్నట్టు కొనేటట్టుగా ప్రయత్నం చేద్దాం లారీలు వాళ్ళే తెచ్చుకొని కొనాలి అన్నది ఒకటి అది ఇంపార్టెంట్ అంతే కదా ఇంకేమైనా చెప్పాలా అంతే ఇమీడియట్ కొనాలి తడిసిందంతా కూడా కొనాలి కొంటే ఇది మంచిగా ఉంటుంది అవునవును కథం ఇగ ఆల్రెడీ వస్తూనే ఉంది కదా ఇక ఏం కదా నేను ఒకసారి మాట్లాడతాను గట్టి ఇక అవన్నీ లెక్కలు పెడితే కుదరదు ఇప్పుడు తుఫాన్ వచ్చింది కదా అట్లా మాయిశ్చర్ ఎంత ఉన్నా కొనమని అడగాల కొనే విషయాలు తడిచినాయి కాబట్టి కొనాలి అదే మాట్లాడతా ఫస్ట్ కలెక్టర్ గారితో మాట్లాడతా థ్యాంక్ యూ తెలంగాణ ధైర్యంగా ఉండండి ఏం కదా హండ్రెడ్ పర్సెంట్ ఓకే సర్వే ఒక్క ఒక్క దగ్గర కూడా రాలేదా ఏం పేరు బ్రదర్ చామకూర వెంకట ఎక్కడ ఈ లోకల్ అన్న ఉస్రాపురే ఉంటే ఒక్క నిమిషం చూసిపోదాం మనం ఎందుకంటే అది పడిపోయింది ఎందుకు కోతకు వణికి రాదు అంటారు అదే చూసుకొని పోదాం

నాకు రోగం కూడా గాంధీ హాస్పిటల్కి వచ్చినారు అప్పుడు ఆరోగ్యం ఎంచీ రామారావు మంచిగా చెప్పిచ్చినాడు నేను పచ్చిన అదే ఎంచీరామరావ్ ఆరోగ్యం వల్ల నాకు ఇప్పుడు మంచి సౌకర్యం అదే ప్రభుత్వం వచ్చినా అప్పుడు మన అంది అదే అందుకే వచ్చలా చెప్తాను ఇదిగో గోరా కౌలు రైతు అట్టా మా కౌలు రైతులకు ఏం చేస్తుండ్రు అని అడుగుతున్నాడు భూములు జాగలే మొత్తం కౌలు రైతు అయ్యారు అక్కడ పంచనాలు ఉన్నది కానీ అందులో అంతేనా

కానీ మళ్ళా కట్ చేయకుండా మెచ్యూరిటీ అదే అడుగుతా ఉన్నాశ్వర్ కంటే అంతే కదా ఇక మా ఇప్పుడు లెక్క పెట్టేటట్టు ఏడు ఉందన్న ఇంతగానం తుఫాన్ వచ్చినప్పుడు అవునవును మొత్తం ఇట్లా దరిసిపోయింది కరెక్ట్ అయ్యా

ట్రాక్టర్ పెట్టితే ఏడెన్ని వందలు బస్తాలకి ఇవ్వాలి అక్కడ దించడానికి

మాట్లాడు చూద్దాం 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 అది కూడా చెప్తాను సరే కలెక్టర్ అమ్మతో మాట్లాడినాక చెప్తే సంగతి మీకు యూ మాట్లాడుతూ ఇప్పుడు మాట్లాడుతూ అంతే ఆమెతో మాట్లాడితే సెట్ ఇంపార్టెంట్ కొమ్మరాయ నల్గొండ గ్రామం థ్యాంక్ యూ అవును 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 ఇక అది అంటే మరి అది ఎట్లా చెప్తామే మరి మండలి ఎక్కడ నమ్ముకోవచ్చు అని చెప్పరాదు చెప్పాలి ఆ లేడీస్ లేడీస్ని రమ్మనం దామ్ తినిలే దామ్ అక్కదా లక్ష్మీకప్పుడు అన్నీ ఉండే కదా అందరం రైతులు మహేష్ మండలం ఏమొచ్చింది తిమ్మాపూర్ మండలం తిమ్మాపూర్ మండల జై తెలంగాణ జై తెలంగాణ అందరికి నమస్కారం ఇవాళ కరీంనగర్ లో తిమ్మాపూర్ మండలంలో మరి మేము ఇక్కడ కొనుగోలు కేంద్రము మక్తల్ గ్రామంలో ఉన్నాం మత్తపల్లి గ్రామంలో ఉన్నాం కొనుగోలు కేంద్రం అని చెప్పి ఇక్కడ అందరు రైతులు వచ్చి మరి మొత్తం ధాన్యం కూడా ఆరబోసుకున్నటువంటి పరిస్థితి నిన్న రాత్రి పడ్డ వానకైతే మొత్తం ధాన్యం నీళ్ళలో కొట్టుకపోతుంటే చాట్లతోని పాపం ఎత్తిపోసుకున్నటువంటి దృశ్యాలన్నీ చూసినాం ఇప్పటిదాకా చాలా దారుణంగా ఉంది బాధాకరమైన పరిస్థితి అన్యాయం ఏంటంటే నెల రోజులు దాటిపోయి కూడా కొంతమంది ఇక్కడ వచ్చి కుప్పలు పోసుకొని ఉన్నారు ఇంతవరకు ఐకేపీ కొనుగోలు సెంటర్ పెట్టలేదు ఈ లోపల ప్రకృతి వైపరీత్యం వర్షాలు బీభత్సం సృష్టించినాయి మరి దీనివల్ల ఇంకా కూడా నష్టపోయేటటువంటి పరిస్థితి ఉంది ఆల్రెడీ చాలా చోట్ల వడ్లు మొలకలు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది దారుణంగా తడిసిపోయింది ధాన్యం మరి ఇటువంటి సందర్భంలో మిల్లర్లు అనేకమైన కండిషన్లు పెడుతున్నారు మాయిస్టర్ కంటెంట్ సెవెంటీన్ కన్నా తక్కువ ఉండాలంటే అది సాధ్యపడే పరిస్థితి లేదు ఒక పక్క మొంతా తుఫాన్ వచ్చింది ఆ తుఫాన్ వల్ల బాగా పెద్ద ఎత్తున వర్ష బీభత్సం జరుగుతుంది మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ముఖ్యంగా పమేలా సత్పతి గారు మరి ఇక్కడ కలెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో ఆమె డిమాండ్ చేస్తూ ఉన్నాం నెల రోజులు దాటిపోయింది ఇంతవరకు కొనుగోలు కేంద్రాలు ఎందుకు ఓపెన్ కాలేదని ప్రశ్నిస్తూ ఉన్నాం ఖచ్చితంగా కొనుగోలు కేంద్రాలు వెంటనే ప్రారంభించాలే అసలు రైతులు యాక్చువల్గా కోరేది ఏంటంటే ఐకేపీ మధ్యలో వద్దే వద్దు మిల్లర్లకు మీరు అవకాశం ఇవ్వండి చక్కగా మేము ఇడికెళ్ళి తీసుకుపోతాం వాళ్ళ దగ్గరనే బస్తాలు దించుతాం అని చెప్తారు ఎందుకంటే మళ్ళీ మధ్య మధ్యలో ఒక దగ్గరే దింపడం ఎండబెట్టడం మళ్ళీ ట్రాక్టర్లకు ఎక్కేయడం అంటే వాళ్ళకి అదనపు ఖర్చు కూలీలకు కానీ బ్యాగులల్లో నింపడానికి కానీ చాలా దారుణంగా అవుతుంది కాబట్టి డైరెక్ట్ మిల్లర్లకు మీరు ఆదేశాలు ఇవ్వండి ఇప్పుడు ఉన్నటువంటి ప్రకృతి వైపరీత్యం రీత్యా ఎంత తడిసిన ధాన్యమైనా బూజు పట్టిన ధాన్యమైనా మొలకలెత్తిన ధాన్యమైన కొనాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది దయచేసి తక్షణమే ఒక మానవతా దృక్పథంతో కొనమని నేను డిమాండ్ చేస్తున్నా చాలా మంది కౌలు రైతులు ఉన్నారు వాళ్ళందరికి కూడా ఇబ్బంది ఏంటంటే వాళ్ళకు వాళ్ళ దగ్గర భూమికి సంబంధించినటువంటి దస్తావేజులు లేకపోవడంతో కొనము అని చెప్తా ఉన్నారు మరి అది కరెక్ట్ పద్ధతి కాదు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు కౌలు రైతులకు అనేకమైన వాగ్దానాలు చేసి వచ్చిండ్రు మీరు తప్పకుండా వెసులుబాటు కల్పించాలే కౌలు రైతులందరికీ కూడా పోతే మిల్లర్లు ఇమీడియట్గా కొనేటట్టు వెసులుబాటు కల్పించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా కొంచెం మానవతా దృక్పథంతో ఆలోచించండి చాలా రోజులైంది ఇక్కడ కొనుగోలు కేంద్రాలు వచ్చి రైతులు వచ్చి కొనుగోలు కేంద్రాలు రాక ఇబ్బంది పడతా ఉన్నారు కాబట్టి తక్షణమే ప్రారంభించాలని డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా పొలాలలో వరి మొత్తం కూడా ఒరిగిపోయింది కోసేటటువంటి పరిస్థితి కూడా లేదు సగంకెక్కువ ఇంకా కోతలకు కాకముందే ఈ వర్షం వచ్చి ఇబ్బంది జరుగుతుంది అక్కడ మరి కోత కూడా దానికి కూడా మీరు పంట నష్టం ఎంతనో జమగట్టాలే ఇప్పటివరకు ఒక్క అధికారి కూడా పొలాలకు రాలేదు ఊర్లలోకి రాలేదు మరి ఇట్లా ఉంటే ఎట్లయితుంది ప్రభుత్వం ఏం చేస్తుంది కలెక్టర్ గారు ఏం చేస్తున్నారని రైతుల పక్షాన నేను అడుగుతా ఉన్నాను ఎట్ ఎనీ కాస్ట్ ఇమీడియట్గా గ్రౌండ్లోకి వచ్చి ఎంత నష్టం జరిగిందన్నది బేరీ చేసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా థ్యాంక్ యూ జై తెలంగాణ జై తెలంగాణ జై జై అది మాట్లాడతా ఎక్కడ కొన్నా మండలంలో ఎక్కడ కొన్నా కూడా తీసుకోవాలి ఏ ఊరైనా కూడా మండలం తీసుకోవాలని మాట్లాడతా ఆమె ఫోన్ లో మాట్లాడతా కలెక్టర్ ఫోన్ లో నిన్న ప్రభుత్వము ఈ మొంతా తుఫాన్ మీద మరి రివ్యూ చేసి పదివేలు ఇస్తామంటున్నారు ఎకరానికి ఏడుకెళ్ళి సరిపోతుంది పదివేలు అంటే కొట్టకొచ్చి కొట్టకొచ్చి ఇప్పుడు కోతకొచ్చినటువంటి సమయం కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం యాభై వేలన్న మినిమం ఒక ఎకరానికి కట్టియాలే లేకపోతే చాలా దారుణమైన అన్యాయం జరుగుతుంది రైతులు ఇక్కడే కాదు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న రైతులు కూడా ఇబ్బందులలో ఉన్నారు కాబట్టి పదివేలు అన్నటువంటి ఏ మూలకు కూడా సరిపోవన్న విషయం ప్రభుత్వం గమనించాలి అట్ ద సేమ్ టైం పోయినసారి బోనస్ ఇస్తామన్నారు ఇంతవరకు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు అన్ని రకాల వడ్లకు ఇస్తామన్నది ఇచ్చే పరిస్థితి లేదు ఇవాళ అక్కడ బీహార్లో ఎన్నికలు జరుగుతున్నాయి ఇక్కడ కూలీలు కూడా వచ్చే పరిస్థితి లేదు దాంతో ఇక్కడ కూలీ రేట్లు కూడా ఎక్కువ కట్టియాల్సి వస్తుంది అన్ని రకాలుగా రైతులకు దెబ్బ మీద దెబ్బ దెబ్బ మీద దెబ్బ పడుతున్నది కాబట్టి ప్రభుత్వం మానవతా దృక్పథంతో ఆలోచన చేయాలి ఎక్కడెక్కడైతే వరి ఒరిగిపోయిందో అక్కడ ఎకరానికి యాభై వేలు కట్టియాలి ఎక్కడెక్కడైతే ధాన్యం ఆల్రెడీ కుప్పలు పోసుకొని ఉన్నారో అది తడిసినా భూజు పట్టినా మొలకలెత్తినా డైరెక్టు మిల్లర్లకు ఆదేశం ఇవ్వాలి కొనుగోలు చేయమని చెప్పాలి జై తెలంగాణ కలుస్తారా మళ్ళీ నేను పోయి వస్తా మాట్లాడతా కలుస్తాం చెప్తా చెప్తా కలెక్టర్ చెప్తా కలుస్తాము మీ పేరు ఏంటి కలుస్తాము బాయ్ థ్యాంక్ యూ అన్న చెప్తా అన్న చెప్తా చెప్తా పక్క మాట్లాడతా అన్న థ్యాంక్ యూ బాగున్నావా హీరో అమ్మా ఏడు